హాయ్ అండి అందరికీ. పిల్లలకి ఈవినింగ్ ఈ స్నాక్ ఐటెం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ అండి. ఈ స్నాక్ ఐటెం చేయడానికి ఫస్ట్ మనం దోశ బ్యాటర్ తీసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఈ దోశ బ్యాటర్ బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే మీరు కొంచెం వాటర్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నానండి. అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా దోశ బ్యాటర్ని ప్యాన్ మీద కొంచెం మందంగా వేసుకోవాలండి. ఇలా మందంగా వేసుకున్న తర్వాత చుట్టూరు ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని కొబ్బరి కారంతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me and subscribe my channel.